Hi hello wonderful fellows, good morning from Tirupati. Tirupati వచ్చానమాట ఒక చిన్న పని మీద వచ్చాను. స్వామివారి గోశాలకు వెళ్ళాను. అక్కడ నేను చూసిందైతే నాకు మైండ్ పోయిన అసలు ఎన్ని ఆవులు ఉన్నాయి and also horses and elephants and చాలా ప్రశాంతంగా ఉంది. నేను అన్ఎక్స్పెక్టెడ్గా తీ తీసాను అనమాట వ్లాగ్. అది కూడా నా మొబైల్లో కూడా తీయలేదు. నేను ఒక ర్యాపిడో బుక్ చేసుకుంటే ఆ ర్యాపిడో అన్న I mean మాలేశారు. ఆ స్వామి నాకు హెల్ప్ చేశారు. ఆయన మొబైల్తో మొత్తం ఓన్లీ గోశాలనే కాదు, తిరుపతిలో ఈరోజు ఏం జరుగుతున్నాయో తిరునాలు అండ్ ఆల్సో లైక్ యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయించారు. Thank you అన్న, సీరియస్లీ స్వామి నీ వల్ల నేనైతే వీడియో ఇవాళ పెట్టగలుగుతున్నాను. సీరియస్లీ సపోర్ట్ చేసినందుకు thank you. Okay guys, let's go to the video. ఇదిగోండి గైస్, మనం తిరుపతి గోశాలకు వచ్చాము. గోశాలలో గుర్రాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి అండ్ ఇది ఓ ఇది బాగా జారుతుంది గైస్ ఇక్కడ. ఇంకోండి ఇక్కడ, ఇదిగోండి గైస్, కనిపిస్తుందా గుర్రం? గుర్రం కనిపిస్తుందా? ఆవులు and also elephants and horses అన్నీ ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఇప్పుడు మనం ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్దాము. Now will go to see the elephants guys. ఇదిగోండి గైస్ ఎలిఫెంట్స్, ఇదొకటి.
నువ్వు భరత్ నువ్వు వెళ్తావా? భరత్.
ఇంకా ఇవన్నీ గోవులు, ఆవులు గట్ట ఉంటాయి. ఇంకా ఇంకా అట్లా ఇదిగోండి గైస్, మన ఎప్పుడు ఇంకా బ్రో వచ్చాడు స్వామి. నాకు ఇక్కడ పరిచయం అయ్యారు ఇవాళ. అవునండి స్వామి. ఇదిగోండి గైస్, ఇక్కడ ఇవన్నీ దూడలు ఉంటున్నాయి. ఇదంతా దూడలు ఉండేది. అండ్ ఇక్కడ అన్ని ఆవులు, మదర్స్ ఇవన్నీ అట్నుంచి చూపిస్తాయి ఇవి ఇంకా.
షెడ్స్ ఉంటాయి. వాటికి ఫీడింగ్.
ఇక్కడైతే షెడ్స్ అయితే నెంబరింగ్ చేసి ఉన్నాయి గైస్. ఇది షెడ్ నెంబర్ నైన్ అంట.
ఇంకండి ఇవన్నీ ఆవులే అనమాట. శ్రీవారి గుడి, వెంకన్నబాబు గుడికి సంబంధించిన ఆవులు ఇవన్నీ. మధ్యలో పుంగనూరు ఆవు ఉంది, కనిపించలే.
ఫీడింగ్ క్లీనింగ్
ఇదిగోండి గాయస్, ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నారు. మొత్తం క్లీనింగ్ అండ్ ఫీడింగ్ అనమాట. ఇక్కడ ఫీడ్ చేస్తారు. ఇవన్నీ పుంగనూరు అనమాట, పుంగనూరు. ఇదిగోండి గైస్, ఇవి మల్నాడు గిడ్డ, మల్నాడు గిడ్డ అంట గైస్. ఓ లోనికి వెళ్ళిపోయింది అది. ఇదిగోండి గైస్, ఇది పొంగనూరే. అది చూసారు దూడ ఎంత ఉందో, వాళ్ళ క్యూట్ ఉంది గైస్ దూడ అయితే. ఇదిగోండి గైస్, ఇదైతే ఆవులకు వాడే ఫీడ్ అనమాట, cattle feed, formal cattle feed. ఇదైతే షెడ్ నెంబర్ నైన్ అంటే ఏ షెడ్లో ఏ ఏ ఆవులు ఉంటాయి, ఏ జాతి ఉంటాయి.
రకాలు,
ఈ షెడ్ నెంబర్ నైన్లో అయితే గోవులు ఆవులు ఇరవై ఐదు.
ఏ టైంకి ఏ ఫుడ్ వేయాలి,
ఇంకోండి లెవెన్కి పశుదాన, ఇవన్నీ వాటికి ఫుడ్ టైమింగ్స్ అనమాట. ఏమేమి పెడతారు, ఏ టైంకి ఏమేమి పెడతారు అవన్నీ. ఇక్కడేమో గోజాతి, ఒంగోలు, కాసర్గోడ్, పుంగనూరు, ఆవులు ఇరవై ఐదు, ఎద్దులు ఎన్ని, మొత్తం అన్నీ ఇట్లా షెడ్ షెడ్కి ఇట్లా మెన్షన్ చేసి ఉన్నారు గైస్.
ఆవులు ఆవులు ఆవుకి ఎద్దులు ఎన్ని, దూడలు ఎన్ని, మొత్తం.
మీకు ఆ పుంగనూరు ఆవుదోడు వెళ్ళిపోయింది గైస్, అది అది బయటికి రాదు.
ఇగో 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 అక్కడికి వెళ్ళి
పర్లేదా? ఇదిగోండి గైస్, ఇది పొంగనూరే. అంగండి అక్కడ కనిపిస్తుంది ఆవుదూడ, అది పొంగనూరే. అండ్ ఇంకా పుంగనూరు ఇంకా అక్కడ ఫ్రంట్ ఉన్నాయి, అవన్నీ పొంగనూరే గైస్. దా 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 రావట్లేదు గైస్. ఇది ఇది పుంగనూరు ఆవుదూడ, అది జస్ట్ కుక్క ఎంత ఉంది అంతే ఉంది అది. ఇదిగోండి గైస్, ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి.
అగో మంచు చూడు, స్నోఫాల్.
స్నోఫాల్ భలే ఉందన్న. ఇదిగోండి గైస్, ఇదంతా ఆవులు. మిస్టిస్ ఆఫ్ ఫోర్ టెన్ అంట. అన్నీ మొత్తం అన్ని జాతులు ఉన్నాయి గైస్ ఆవులు ఇక్కడైతే. ఇవేమో అబ్బా అన్ని ఎద్దులన్నా,
అయ్యి గంగిగోవులు మనం అయ్యా ఎద్దు
గోవులా ఎద్దు ఎక్కడ సినిమాలో చూసాను అలాగా.
జూమ్ చేసి తీసుకొని తమ్నేలు ఈ ఎద్దు ఫోటో పెట్టండి.
ఇదిగోండి గైస్ చూసారా, ఇదిగోండి గైస్ చూసారా అవి ఎలా ఉన్నాయో, మనం సినిమాలో చూస్తాం కదా జల్లికట్టు కట్ట కొట్టడానికి.
జల్లికట్టు
అంగండి అంగండి జల్లికట్లు అవి చూడండి ఎలా చూస్తున్నాయి.
భలే చూస్తున్నాయి రెండు.
వామ్మో బాగా చూస్తున్నాయి గైస్, అసలు భలే చూస్తున్నాయి అయితే. ఇవే ఉన్నాయి నాకు తెలిసి. ఈ ఏరియా అంతా
అన్ని రకాల ఆవులు ఉన్నాయి.
ఈ ఏరియా అంతా ఇవే ఉన్నాయి, పక్కన వేరే ఉన్నాయి. ఇక్కడైతే అన్ని మొత్తం అన్ని రకాల అన్ని జాతుల ఆవులు ఉన్నాయి గైస్.
అవి నాటు ఆవులు,
అవి నాటు ఆవులు, ఓకే, పల్లెటూరులో గట్టి పెంచుతారు.
మన ఊర్లలో
మాకు ఉన్నాయి ఆవు.
అవి అవి. ఇది జూమ్ ఉండొచ్చు.
క్యామ్ ఆన్ చేసాం.
క్యామ్ సరిలేదు. గ్రీనరీ ప్రశాంతం.
చూడండి గైస్, ఇక్కడ అయితే అసలు చాలా పీస్ ఉంది ఇక్కడ. అసలు ఏ గోల లేదు, ఏమి లేదు, అన్నీ ఆవులు. అండ్ ఆల్సో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర గో మందిరము,
గోశాల
అక్కడ ఉన్నాయి ఆవులు. అవి పుంగనూరు పుంగనూరు బండిలో పెట్టేసాం వెళ్దాం.
అయ్యే పుంగనూరు
ఇదిగోండి గైస్, ఇది ఇక్కడ ఆఫీషియల్స్ ఉన్న ఆఫీస్ ఇది. శ్రీ వెంకటేశ్వర గో మందిరం,
గోసేవ గోవిందుని సేవ.
గోవిందుని సేవ. ఇదిగోండి ఇదైతే గార్డెన్. అక్కడి నుంచి మనం అక్కడి నుంచి వచ్చాం అనమాట. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇదిగోండి పుంగనూరు ఆవులు గైస్, పుంగనూరు ఆవులు ఎంత ఉన్నాయి చూడండి. ఇది ఒకటి అదొకటి, అసలు భలే ఉన్నాయి క్యూట్ క్యూట్గా.
మూడు సంవత్సరాలు.
త్రీ ఇయర్స్ స్వామి, త్రీ ఇయర్స్ అండ్ గైస్ ఒక్కొక్క దానికి. మొత్తం అక్కడ పెట్టారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అని. ఇదిగోండి గైస్, పుంగనూరు గోజాతి పేరు పుంగనూరు, పాలు దిగుబడి ఒక పాడి కాలం ఐదు. ఇదిగోండి గైస్, చదువుకోండి మీరు తర్వాత. ఇదిగోండి. హలో హలో, చూడట్లేదు స్వామి, చూడట్లే. ఉందా గడ్డి ఉందా? తింటుందా? Not eating. తింటుంది తింటుంది. అదే అదే చోట్ల బాగా కనిపిస్తుంది బాగా.
బాగా వస్తుంది.
ఇదిగోండి గైస్, ఇది ఫ్లై ఫ్లైఓవర్ ఎక్కాము. ఫ్లైఓవర్ ఎక్కగానే ఇదిగోండి అసలు ఏమైనా ఉందా వ్యూ అయితే. అక్కడ ఇది మేఘాలు అదిరిపోయాయి అసలు, మామూలుగా లేదు, చిల్లు ఉంది అసలు. స్వామి ఇప్పుడే చెప్పారు, స్వామి ఇది వెంకటేశ్వర స్వామి ఫేస్ కట్ అని చెప్పి. సారీ గైస్, ఏమనుకోకండి, తెలియలేదు నాకు. ఇది కపిలేశ్వర స్వామి టెంపుల్ దగ్గర స్వామి ఇది. మొత్తం ట్రాఫిక్ ఉంది.
గుడి ఎంట్రన్స్ స్వామి ఇది లోపలికి.
లోపలికి ఎంట్రన్స్.
ఓకే, కపిలేశ్వర కపిలేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్ గైస్ ఇది. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం టెంపుల్కి. అక్కడ ఏం స్వామి
ప్రసాదం.
లోపలికి గోయింగ్ గైస్. ఇదిగోండి మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం పుష్కరిణి దగ్గరికి. ఇంకా స్వామి తీసుకెళ్తున్నారు. ఓ
నేను జాగ్రత్తగా
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ నుంచి తీస్తాను బాబా.
ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఆ పైన కొండ నుంచి వస్తున్నాయి. ఫోన్ వచ్చింది స్వామి. ఇదిగోండి గైస్, ఇక్కడ దాకా వచ్చాం కదా. స్వామి అంటున్నారు పదండి వెళ్ళి కొద్దిగా నీళ్ళు జల్లుకుందాం అని చెప్పేసి. స్వామి వెళ్తున్నారు. మన స్వామి
ఏం చేస్తున్నారు?
స్వామి
ఏం చేస్తున్నారు సార్?
క్లీన్ అది క్లీన్ చేస్తున్నారు. ఓకే ఇదిగోండి గైస్, అక్కడ లైన్స్ కనిపెడుతున్నాయా? అది కింద నుంచి ఆటోమేటిక్గా క్లీన్ అయ్యిద్దంట, క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి గైస్, ఇది స్వామివారి టెంపుల్. లోపలికి అలా ఎంట్రన్స్ అనమాట. పార్క్. ఇప్పుడు మనం బయటికి వెళ్తాం అనమాట. అంటే ఇందాక ఎట్లా వచ్చాం అట్లనే we are going out side. లోపలికి వెళ్దాం గైస్. ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే గోయింగ్.
ఇప్పుడైతే ఇప్పుడు ప్రసాదం తీసుకున్నాం, వేడి వేడిగా ఉంది.
స్టార్ట్.
పెరుగు అన్నం, పప్పు అన్నం, ఇంకా ఒక పచ్చడి ఇచ్చాడు స్వామి. నేను ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇంకో స్వామిది. లేదు మామూలుగా మన వీడియోలో కొద్దిగా కనిపించాలి కదా, మొత్తం అంతా అదే కనిపిస్తే ఎట్లా, అందుకని చేస్తున్నా.
Like, share, subscribe.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు చెప్పు స్వామి, మీ వాళ్ళు కూడా చూస్తే చేస్తారు కదా.
Like, share, subscribe.
Okay guys, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ వ్లాగ్ అనమాట. అది కూడా స్వామి మనతో కలిసారు కాబట్టి వచ్చింది వ్లాగ్, లేకుంటే అది రాబోతున్నా. Okay guys, bye bye.